Hi friends, welcome to IVL Academy. ఈరోజు హిందూ న్యూస్ పేపర్లోని వచ్చినటువంటి ఒక జాతీయ అంశాన్ని తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ఎలా ట్రాన్స్లేట్ చేయాలో తెలుసుకుంటూ, అలాగే ప్రతి గ్రామర్ పాయింట్ తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకొని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. నేను ప్రతిరోజు ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి లేదా తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేస్తూ ఇంగ్లీష్ అయితే నేర్పించడం జరుగుతుంది. మీరు క్రమం తప్పకుండా వీడియోలు చూస్తూ ఉండండి. ఏ చిన్న సందేహం వచ్చినా కూడా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా headlines. Socialism in India means a welfare state, not a dictatorial dogma, CJI. Socialism in India, భారతదేశంలో సోషలిజం మీన్స్ అంటే దాని యొక్క అర్థం ఏంటంటే ఏ వెల్ఫేర్ స్టేట్ అంటే ఒక సంక్షేమ రాజ్యం అని చెప్పొచ్చు. ఇక్కడ స్టేట్ అంటే మనం ఒక రాష్ట్రంగా చూడకూడదు, ఒక దేశంగా చూడాలి. సంక్షేమ రాజ్యం, not a dictatorial dogma అంటే నియంతృత్వ సిద్ధాంతం కాదు. ఏ అనేది ఇక్కడ ఆర్టికల్, డిక్టటోరియల్ అంటే నియంతృత్వమైనటువంటిది, డాగ్మా సిద్ధాంతం, not a dictatorial dogma నియంతృత్వ సిద్ధాంతం కాదు. CJI chief justice of India, భారతదేశ ప్రధాన న్యాయమూర్తి అన్నారు. భారతదేశంలో సోషలిజం అంటే సంక్షేమ రాజ్యం, నియంతృత్వ సిద్ధాంతం కాదు. వివరాల్లోకి వెళ్తే Chief Justice of India Sanjiv Khanna on Friday said the idea of socialism in India primarily meant a welfare state that provides equality of opportunity for all and not a dictatorial dogma rammed down on citizens. Chief Justice of India అంటే భారత ప్రధాన న్యాయమూర్తి సంజీవ్ ఖన్నా. సంజీవ్ ఖన్నా ఆన్ ఫ్రైడే శుక్రవారం నాడు సెడ్ అన్నారు. Chief Justice of India Sanjiv Khanna on Friday అనేది సబ్జెక్ట్, సెడ్ అనేది V2, ఇది సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. సెడ్, ఈ సెడ్ అనేది V2లో ఉంది కాబట్టి సింపుల్ పాస్ట్ టెన్స్లో చెప్పుకోవచ్చు. సెడ్ అన్నారు. The idea of socialism in India primarily meant a welfare state. Socialism అన్న ఆలోచన ప్రధానంగా అందరికీ సమాన అవకాశాలను అందించే సంక్షేమ రాజ్యం.
The idea of socialism in India, భారతదేశంలో సోషలిజం అన్న ఆలోచన, అనే ఆలోచన, ప్రైమరీలీ ప్రధానంగా, మెంట్ ఇది V2లో ఉంది, mean V1, meant V2, meant V3, meaning V4, means V5, to mean V6. A welfare state ఒక సంక్షేమ రాజ్యం, that provides equality of opportunity for all, ఏదైతే సమాన అవకాశాలు అందరికీ కల్పిస్తుందో అదే సంక్షేమ రాజ్యం అని చెప్పాల్సి వచ్చినప్పుడు ఇక్కడ దట్ అనే రిలేటివ్ ప్రొనౌన్గా చెప్పుకోవచ్చు. ఇక్కడ మెంట్ వెల్ఫేర్ స్టేట్ అనేది పాస్ట్ టెన్స్లో ఉంది. ఈ వెల్ఫేర్ స్టేట్ గురించి ఇక్కడ దీని యొక్క మీనింగ్ అనేది ఎప్పుడూ అలానే ఉంటుంది కాబట్టి ఇది సింపుల్ ప్రెజెంట్ టెన్స్లో ఇవ్వడం జరిగింది. వెల్ఫేర్ స్టేట్ which provides లేదా that provides అంటే కల్పిస్తుంది, ఈక్వాలిటీ సమానత్వం, ఆఫ్ ఆపర్చునిటీ ఫర్ ఆల్ అందరికీ సమాన అవకాశాలు ఏదైతే అందిస్తుందో అదే సంక్షేమ రాజ్యం అని చెప్పాల్సి వచ్చినప్పుడు ఇక్కడ దట్ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాయాల్సి ఉంటుంది. అండ్ మరియు not a dictatorial dogma, ఇది నియంతృత్వ సిద్ధాంతం కాదు. ర్యామ్ డౌన్ ఆన్ సిటిజన్స్ అంటే పౌరులపై దూసుకువచ్చే నియంతృత్వ సిద్ధాంతం కాదు. ఇక్కడ ర్యామ్ డౌన్ అనేది ఒక ఫ్రేజల్ వెర్బ్, ఇలాంటివి అండర్లైన్ చేసుకోవాలి. ర్యామ్ డౌన్ అంటే దూసుకు వెళ్ళడం, పౌరులపై దూసుకు వెళ్ళే నియంతృత్వ సిద్ధాంతం కాదు. ఏది? ఈ భారతదేశంలో సోషలిజం అనే ఆలోచన. ఇది ప్రధానంగా అందరికీ సమాన అవకాశాలను అందించే సంక్షేమ రాజ్యం అని ఎవరన్నారు? చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా, భారతదేశ ప్రధాన న్యాయమూర్తి సంజీవ్ ఖన్నా శుక్రవారం నాడు అన్నారు. అలాగే heading a bench comprising Justice Sanjiv Kumar, the Chief Justice of India reasoned that the concept of socialism in India did not negate the participation of private players or negate individualism. Heading a bench comprising Justice Sanjiv Kumar, Justice Sanjay కుమార్తో కూడిన ధర్మాసనానికి నాయకత్వం వహించినటువంటి భారత ప్రధాన న్యాయమూర్తి. హెడ్డింగ్ అంటే నాయకత్వం వహించడం, ఎ బెంచ్ అంటే ధర్మాసనానికి, కంప్రైజింగ్ అంటే కలిగి ఉన్నటువంటి, జస్టిస్ సంజయ్ కుమార్ న్యాయమూర్తి సంజయ్ కుమార్తో కూడిన ధర్మాసనానికి నాయకత్వం వహించినటువంటి భారత ప్రధాన న్యాయమూర్తి. The Chief Justice of India అంటే భారత ప్రధాన న్యాయమూర్తి. రీజన్డ్ అంటే వాదించారు, అంటే కారణం చెప్పారు. ఇది V2లో ఉంది. రీజన్ అనేది V1, reasoned V2, reasoned V3, reasoning V4, reasons V5, to reason V6. That అని the concept of socialism in India Did not negate the participation of private players or negate individualism. భారతదేశంలో సోషలిజం భావన ప్రైవేట్ ఆటగాళ్ల భాగస్వామ్యాన్ని తిరస్కరించలేదని లేదా వ్యక్తిగతవాదాన్ని తిరస్కరించలేదని వాదించారు. ఇక్కడ చూడండి, రీజన్ అనేది వాదించాడు దట్ అని. The concept of socialism in India, భారతదేశంలో సోషలిజం అనే భావన did not negate అంటే తిరస్కరించలేదు. నెగేట్ అంటే తిరస్కరించడం. చాలా చాలా ఇంపార్టెంట్, ఇలాంటి వర్బ్స్ నోట్ చేసుకోవాలి. నెగేట్ అనేది V1లో ఉంది, did not negate ఇది సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది, డిడ్ అనేది పాస్ట్ టెన్స్లో ఉంది, అలాగే నెగేట్ అనేది V1లో ఉంది. Did not negate అంటే తిరస్కరించలేదు. The participation of private players, private ఆటగాళ్ల భాగస్వామ్యాన్ని తిరస్కరించలేదు. ఆర్ లేదా నెగేట్ ఇండివిజువలిజం, అలాగే వ్యక్తిగతవాదాన్ని తిరస్కరించలేదని అతను వాదించారు. ఎవరు? భారత ప్రధాన న్యాయమూర్తి సంజీవ్ ఖన్నా. అలాగే the Supreme Court was hearing a batch of petitions, one of them by BJP leader Subramanian Swamy, challenging the inclusion of the words socialist, secular in the preamble of the Constitution in 1976 with retrospective application. చూడాలి, the Supreme Court was hearing అంటే సుప్రీంకోర్టు విచారణలో ఉంది, అంటే వింటుంది అని చెప్పొచ్చు, కానీ ఇక్కడ సందర్భాన్ని బట్టి విచారణలో ఉంది. A batch of petitions, batch of petitions అంటే కొన్ని పిటిషన్లు. One of them by BJP leader Subramanian Swamy, అందులో బీజేపీ నేత సుబ్రహ్మణ్య స్వామి దాఖలు చేసిన పిటిషన్లలో ఒకటి. వన్ ఆఫ్ దెమ్ అంటే అందులో ఒకటి. ఇలాంటి పదాలు గుర్తుపెట్టుకోవాలి. వన్ ఆఫ్ దెమ్ అంటే అందులో ఒకటి, అందులో ఒకటి నాది అని చెప్పాల్సినప్పుడు ఎలా చెప్పాలంటే one of them is mine అనాలి. బై బీజేపీ లీడర్, అందులో ఒకటి బీజేపీ నాయకుడైనటువంటి సుబ్రహ్మణ్య స్వామి దాఖలు చేసిన పిటిషన్లలో ఒకటి. ఛాలెంజింగ్ అంటే సవాలు చేస్తూ. The inclusion of the word socialist, secular in the preamble of the Constitution in 1976 with retrospective application. 1976లో రాజ్యాంగ పీఠికలో సోషలిస్ట్, సెక్యులర్ పదాలను పునరాలోచనలో పొందుపరచడాన్ని సవాలు చేస్తూ. The inclusion అంటే పొందుపరచడాన్ని, ఆఫ్ the words పదాలు, ఏ పదాలు? సోషలిస్ట్ అలాగే secular, in the preamble of the Constitution రాజ్యాంగ పీఠికలో, ఇన్ 1976 1976లో రాజ్యాంగ పీఠికలో సోషలిస్ట్ సెక్యులర్ పదాలను with retrospective application. With retrospective అంటే పునరాలోచన. చూడాలి, 1976లో రాజ్యాంగ పీఠికలో సోషలిస్ట్ సెక్యులర్ పదాలను పునరాలోచనలో పొందుపరచడాన్ని సవాలు చేస్తూ బీజేపీ నేత సుబ్రహ్మణ్య స్వామి దాఖలు చేసిన పిటిషన్లలో ఒకటి. ఇలాంటి పదాలు గుర్తుపెట్టుకోవాలి మీరు. రెట్రాస్పెక్టివ్ అంటే పునరాలోచన, అలాగే ఛాలెంజింగ్ సవాలు చేస్తూ, ప్రియాంబుల్ అంటే రాజ్యాంగ పీఠిక లేదా రాజ్యాంగ ప్రవేశిక. The petitioners have challenged the validity of section 2 of the Constitution 42nd Amendment Act of 1976 and particularly the change in the preamble. The petitioners have challenged అంటే పిటిషనర్లు సవాలు చేశారు. చూడాలి ఇలాంటివి. ఇక్కడ have challenged అనేది ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది. పిటిషనర్స్ అనేది ప్లూరల్ బహువచనం కాబట్టి ఇక్కడ హ్యావ్ అనే హెల్పింగ్ వర్బ్ రావడం జరిగింది. ఛాలెంజ్డ్ అనేది V3, ఇది ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది. The validity of section 2 of the Constitution 42nd Amendment Act of 1976, రాజ్యాంగం 42వ సవరణ చట్టం 1976లోని సెక్షన్ 2 చెల్లుబాటును సవాలు చేసింది. The validity of section 2 అంటే దీని యొక్క చెల్లుబాటును సవాలు చేసింది. 42వ సవరణ చట్టం 1976 సెక్షన్ 2లోని చెల్లుబాటును కొంతమంది సవాలు చేశారు. అండ్ మరియు particularly the change in the preamble. Particularly అంటే ముఖ్యంగా, the change in the preamble అంటే ముఖ్యంగా పీఠికలో లేదా ప్రవేశికలో మార్పును కోరింది. One of the petitioners argued that the dogma of socialism cannot prevail over the ideas and it was wrong to force upon the nation one particular economic theory. One of the petitioners అంటే ఆ పిటిషనర్లలో ఒకరు. వన్ ఆఫ్ the petitioner అని అనకూడదు, చాలా ఇంపార్టెంట్ ఇది. వన్ ఆఫ్ the petitioners అనాలి, అంటే ఆ పిటిషనర్లలో ఒకరు. ఆర్గ్యూడ్ వాదించారు, ఇది వీటిలో ఉంది అంటే సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. దట్ అని. The dogma of socialism cannot prevail over other ideas, ఇతర ఆలోచనల కంటే సోషలిజం సిద్ధాంతం ప్రబలంగా ఉండదని. The dogma of socialism అంటే సోషలిజం యొక్క సిద్ధాంతం, కెనాట్ ప్రివెయిల్ అంటే ప్రబలంగా ఉండలేదు, ఓవర్ the others అంటే ఇతర ఆలోచనల కంటే సోషలిజం సిద్ధాంతం ప్రబలంగా ఉండలేదని. అండ్ మరియు it was wrong to force upon the nation one particular economic theory.
అలాగే ఆర్థిక సిద్ధాంతాన్ని దేశంపై బలవంతం చేయడం తప్పు అని పిటిషనర్లలో ఒకరు వాదించారు. It was wrong అంటే అది తప్పు. ఇది సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. To force upon the nation one particular economic theory అంటే ఆర్థిక సిద్ధాంతాన్ని, ఎకనామిక్ థియరీ దేశంపై బలవంతం చేయడం. To force upon the nation, to force అంటే బలవంతం చేయడం, upon the nation one particular economic theory, ఒక నిర్దిష్ట ఆర్థిక సిద్ధాంతాన్ని దేశంపై బలవంతం చేయడం తప్పు అని పిటిషనర్లో ఒకరు అన్నారు. చూడాలి, చాలా జాగ్రత్తగా గమనించండి. ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. ఇలా మీరు ఒక్కొక్క ఆర్టికల్ని తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి, తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేస్తే మీరు మంచి ఇంగ్లీష్ మాట్లాడతారు. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.